వేయి నామాల వాడ వెంకటేశుడా, మూడు నామాల ముద్దు శ్రీనివాసుడా.
భగవత్ భక్తులారా, విశేష శుభవార్త వినండి. చేజర్ల శ్రీ లలితాపీఠం పీఠాధిపతులు శ్రీ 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 శ్రీనివాసానంద స్వామీజీ వారి ప్రత్యక్ష పర్యవేక్షణలో లోక కళ్యాణం కోసం మన నంబూరు రెయింట్రీ పార్క్ వద్ద గల శ్రీ దశావతార వెంకటేశ్వర స్వామివారి ఆలయ ఆవరణలో ఈ నెల ఇరవై రెండవ తేదీ శుక్రవారం సాయంత్రం ఐదు గంటలకు వెయ్యి ఎనిమిది మంది పుణ్య దంపతులచే సామూహికంగా శ్రీ లక్ష్మీనారాయణుల శాంతి కళ్యాణ మహోత్సవము జరిపించబడును. శ్రీ లక్ష్మీనారాయణుల కళ్యాణ మహోత్సవమును జరిపించినను తిలకించినను రుణబాధల నుండి విముక్తి చెంది సంపూర్ణ ఆరోగ్యము, అష్టైశ్వర్యాలు కలిగి శ్రీ లక్ష్మీనారాయణుల అనుగ్రహంతో సకల పురుషార్థములను పొందెదరు. కళ్యాణము జరిపించుకున్న దంపతులు ముందుగా మీ పేరు నమోదు చేసుకోగలరని కోరుచున్నాము. ఇతర వివరముల కొరకు cell triple eight five nine triple eight seven zero.